హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్య ఏంటో డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తుంటే అయిపోతుంది అనమాట. అలాగాను మా వారు పిల్లలు ఇష్టంగా అయితే తింటున్నారు. మొన్న చేశాను, ఫుల్ వీడియో కూడా తీసి పెట్టాను కదా. మళ్ళీ ఇది సెకండ్ టైం అయితే చేశాను అనమాట. 1 వీక్ కూడా అవ్వలేదండి, మళ్ళీ వెంటనే అయిపోయి మళ్ళీ చేస్తున్నాను. ముందుగా అయితే కళాయిలో నెయ్యి వేసుకుని నెయ్యిలో జీడిపప్పు బాదం పప్పు అయితే వేపేసుకున్నాను ఇలా కలర్ మారేంత వరకును. తర్వాత దోస గింజలు, తర్వాత కర్బూజ గింజలు ఇవన్నీ ఉంటాయి కదా, సన్ఫ్లవర్ ఇవన్నీను. తర్వాత అవి అవిసె గింజలు, తర్వాత నువ్వులు ఇవన్నీ కలిపి వేపేసుకున్నాను కొద్దిగా నెయ్యిలో అనమాట. మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఈ అవిసె గింజలు వేపుతుంటే మాత్రం మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. తిన్నప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుందండి. పిల్లలకి చాలా అంటే చాలా మంచిది. అవిసె గింజల వల్ల హెయిర్ ఫాల్ ఇవన్నీ తగ్గుతాయి కూడాను, మంచిది కూడాను. పిల్లలు ఎక్కువ తింటున్నారు కదా అని చెప్పేసి మళ్ళీ అయితే ఇవన్నీ ఫ్రై చేసి చల్లగా అయ్యేంత వరకు ఉంచేసి ఇదిగోండి ఇలా అయితే పౌడర్ అయితే చేశాను అనమాట. మరీ బరకగా బరకగా చేస్తే సరిపోతుంది, మరీ మెత్తగా అయితే చేయకూడదు. మెత్తగా చేసినప్పుడు తింటున్నప్పుడు తగలవు అనమాట. మధ్య మధ్యలో పలుకులు అవి డ్రై ఫ్రూట్స్ అవి తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇలా అయితే ఖర్జూరం అంతా పిక్కలది తీసుకున్నాను అనమాట. ఇవన్నీ తీసి తర్వాత ఏమో మిక్సీ వేసి తర్వాత నెయ్యిలో ఇది కూడా వేపేసుకుంటున్నాను. అంటే క్వాంటిటీ తెలియాలి, ఎన్ని డ్రై ఫ్రూట్స్కి ఎంత ఖర్జూరం అనేది కూడా తెలియాలి. నాకు ముందైతే ఖర్జూరం తక్కువైందనమాట. మళ్ళీ నేను అప్పటికప్పుడు ఖర్జూరం మళ్ళీ తెప్పించేసి మళ్ళీ అయితే కలిపానండి. మళ్ళీ కొద్దిగా పిండి పక్కన ఉంచేసి మళ్ళీ అయితే కలిపాను. ఇలా నెయ్యిలో కొద్దిగా వేపేసుకున్నాక తర్వాత పౌడర్ అయితే అంతా వేసి ఒకసారి కలిపేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా మంచిదండి, హెల్దీ కూడాను డ్రై ఫ్రూట్స్. బయట కొనుక్కుంటే చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా. పావు కేజీ 360 రూపాయలు 80 రూపాయలు ఉంది. అలాంటిది మనం ఇంట్లో చేసుకుంటే పిల్లలు హ్యాపీగా తృప్తిగా కూడా తింటారు. ఏ నెయ్యి వాడుతున్నారు, ఏంటి వాడుతున్నారు అన్నది డౌట్ కూడా ఉండదన్నమాట మనం ఇంట్లో ఇలా చేసుకుంటాం. చూసారు లడ్డూలు కూడా ఎంత ఈజీగా అయిపోతున్నాయి. ఒకసారి ట్రై చేయండి, ఈజీగా కూడా అయిపోతుంది. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.